Pandit Ram Narayan Guruji వారి శ్రీ శ్రీ జ్యోతిషాలయం. ఏ సమస్యకైనా సంప్రదించండి nine triple six five triple one three nine.
అయితే ఆహ్, విశ్వపతి గారు, ఇది ఆహ్, కొంచెం అన్రిలేటెడ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మనం విశ్వం గురించి, కాస్మిక్ ఎనర్జీస్, ప్లానటరీ పొజిషన్స్ వీటన్నిటి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి there is also a theory. Whereas ఒకటి ఏంటంటే శివుడు is alien, Shiva is an alien అని, అండ్ అలా వచ్చారు అనేసేసి. అంటే వాళ్ళు ఏ ఉద్దేశం ప్రకారం ఏలియన్ అన్నారనేది మనకు తెలియదు, కానీ he is not from this planet of course. But మీరు అన్నట్టుగా మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా వేరే డైమెన్షన్స్లో ఉన్న లోకాల నుంచి వచ్చిన ఏలియన్ అని కూడా అనొచ్చు, ఎందుకంటే ఏలియన్ మీనింగ్ అది కాబట్టి. మన స ఈ సరౌండింగ్స్కి కాకుండా అన్నోన్ సరౌండింగ్స్ నుంచి వస్తే ఏలియన్ అంటారు కాబట్టి. ఆ థీరీ ప్రకారంగా చూసుకుంటే Shiva is also an alien. అలాగే ఆల్సో ఇదే థీరీలో ఇంకొక మాట ఏంటంటే there are other living beings, we call them as aliens again, గ్రహాంతరవాసులు అనేది కూడా అంటూ ఉంటారు కదా. సో ఈ రెండు ఏంటండి అంటే నాకేమనిపిస్తుందంటే ఇది చాలా తప్పుగా అయి ఉండొచ్చు, క్షమించాలి ముందే, ఎందుకంటే మిడిమిడి జ్ఞానంతో మాట్లాడకూడదు అంటారు కదా.
లేదు చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి చెప్పండి.
అదర్ డైమెన్షన్స్లో ఉండే వాళ్ళని ఏలియన్స్ అంటే if Shiva came from other dimensions and అలాగే ఇంకొక మనం ఆల్రెడీ ఏలియన్స్ ఉన్నారు అని అంటే మనం ఏలియన్స్ అనుకుంటున్నది మనం పూజిస్తున్న దేవతలను వీళ్ళందరినీ, లేదంటే నిజంగా విడిగా అసలు ఆ ఏలియన్స్ గ్రహాంతర వాసులు ఉన్నారా అనేది నా ప్రశ్న.
అంతేనా?
అంతే.
సి ఏలియన్స్, అసలు ఏలియన్స్ అనేది it is very recently coined word, అవునా?
అవును.
ఏలియన్స్ అనేది మనం ఈ మధ్యగా ఏదో గ్రహాంతర వాసులను అంటున్నాం. వేరే మన పురాణాలు మన శాస్త్రాలు కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం వెళితే ఎక్కడెక్కడ గ్రహాల్లో ఎవరుంటారు, ఎటువంటి వాళ్ళు ఉంటారో కూడా తెలుసు అందరికీ. ఏమి ఇప్పుడు దేవతల్ని మనం ఎలియన్స్ అని అలా పేరు పెట్టకూడదు.
అవును.
ఓకే ఓకే దేవతల లోకాలు వేరు, ఈ లోకాలన్నీ వేరు. మనం గ్రీన్ సి మన ఒక ఒక సైన్స్కి కానీ, సైన్స్ అనే పనే కాదు, మన మానవ శక్తి మన మాధవ శక్తికి మనకి కనపడి మన మేధస్సుతో మనం ఒక ఫ్రేమ్లోనే ఆలోచిస్తూ వీటన్నింటినీ ఫిక్సప్ చేసుకుంటున్నాం. బట్ వీటన్నిటినీ నడుపుతున్న సుప్రీం పవర్ కానీ ఆ శక్తి కానీ డిఫరెంట్ డైమెన్షన్స్లో ఉంటాయి. ఇవే ఈ రకరకాలు, ఇవన్నీ ఈ దేవతలు ఇవన్నీ.
అవును.
సో ఎలియన్స్ వేరు, మళ్ళీ వీళ్ళు గ్రహాంతర వాసులు అనేవాళ్ళు గ్రహ ఉన్నాయి, ఇంకా మిగతా గ్రహాల్లో కూడా జీవరాశి ఉంది. అది డిఫరెంట్ రకాలు, ఒక్కొక్క ప్లానెట్లో ఒక్కొక్క జీవరాశి అసలు ఉంటుంది, నో డౌట్.
Sir please open up. ఆ!
కొన్ని కొన్ని ప్లానెట్స్ మీద జీవరాశులు ఉన్నాయి, ఉంది కూడా, ఉన్నాయి కూడా.
ఆ!
అవి మన వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు సైన్స్కి ఇది అంత చిక్కట్లేదు. అది అంత చిక్కక వీళ్ళు రకరకాల పేర్లు పెట్టి ఫ్లయింగ్ సాసర్స్ అది ఇది అంటున్నారు. బట్ మహర్షులు ఎప్పుడో దర్శించి చెప్పారు, ఏ లోకాల్లో ఎక్కడ ఉండేవాళ్ళు, ఏ గ్రహాల్లో ఎటువంటి ఎట్లా ఉంటుంది. అసలు ఇంకా వెనక్కి వెనక్కి వెళ్తే మహర్షులు దర్శించారు కూడా, ఎక్కడెక్కడ జీవరాశి ఎలా ఉంటుంది, ఏమిటి, ఏ రూపాల్లో ఉంటారు, ఏమిటి అని చెప్పేసి.
హ్మ్.
ఓకే, ఇది మనం భగవంతుడు ఇప్పుడు ఇందాక మీరు అన్నారు శివుడు, సుబ్రహ్మణ్య స్వామి, దేవతలంతా ఓ దేవలోకం అని ఉంటుంది అని.
అవును.
సో దాన్ని మనం ఎలియన్స్ అనే వర్డ్ దానికి యూజ్ చేయడం అంత సమంజసం కాదు.
కరెక్ట్.
ఇది ఇదంతా ఈ ఈ సృష్టి మొత్తాన్ని నడిపితే శక్తులు వేరు, మహాశక్తి, ఆ శక్తి నుంచి వచ్చిన దేవతా శక్తులంతా వేరు. ఎలియన్స్ అనేది మనలాంటి జీవరాశి, ఇది ఇక్కడ ఒక ఫామ్లో ఉన్నట్టే.
హ్మ్.
కొన్ని ప్లానెట్స్ మీద ఇంకో ఫామ్స్లో ఉంటాం, బట్ ఉంటాయి ఉంటాయి.
సార్ ఆ! అయితే ఇదే ఇంకొక థియరీ కూడా ఉంది. సారీ ఆహ్
ఇవి సైన్స్ ప్రకారం కనుక్కోలేరు, అది సాధ్యంగా సైన్స్ ప్రకారం కనుక్కోవడం ఇప్పుడెప్పుడు సాధ్యమయ్యే పని కాదు.
ఆ! హ్మ్.
బట్ సాధనలో ఉన్నవాళ్ళు మహర్షులు వాళ్ళు దర్శించగలుగుతున్నారు, దర్శించారు, ఎప్పుడో దర్శించారు కూడా ఎప్పుడో.
హ్మ్. రైట్.
ఏంటంటే ప్రతిదీ ఏంటంటే తల్లి, ప్రతిదీ బాహ్యానికి రాదు లోకంలో, అంతే.
అవును.
అది ఏది ఎంతవరకు అవసరం అంతవరకు వస్తుంటాయి అన్నీ.
అవును. భగవద్గీతలో కూడా ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ద్రౌపదిని తీసుకువెళ్ళి ఆహ్, భూమి మీద నుండి తీసుకువెళ్ళి other side of the world చూపించాడు అని కూడా చెప్తారు. So, there are so many aspects though.
Yes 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 యూనివర్స్లో ఎంతో కనపని ఇప్పుడిప్పుడు నిన్న మొన్న నాసా వాళ్ళు కనపడి మాకు ఇంకో గెలాక్సీ ఏదో కనిపించింది, ఏదో ఒక సైడ్ నుంచి కనిపించింది ఇట్లా అంటున్నారు. అటువంటిది ఎన్ని గెలాక్సీస్ ఉంటాయి, ఎన్ని ఉంటాయి అనేది మహర్షులు మొత్తం అలా దర్శించారు తల్లి. దర్శించి మనకు అంతా ఏంటంటే అది కూడా మనం ఇన్ని కోల్పోయినట్టే అది కూడా కొంచెం కోల్పోయాం.
హ్మ్.
ఎంత ఎలా ఉండేది, ఎన్ని ఉన్నాయి అసలు ఈ గెలాక్సీస్లో.
హ్మ్.
మనం వాళ్ళు పాలపుంత అంటారు, మిల్కీ వే అంటాం, వీటిలన్నిటినీ. అక్కడ ఏ దేవతలు ఎక్కడుంటారు, ఎటువంటి జీవరాశులు ఏ గ్రహాల మీద ఉండొచ్చు కూడా తెలుసు అప్పుడు అందరికీ మనకి. అంత దర్శనం జరిగింది.
మానవుల లాంటి జీవరాశి ఉంటే
అది చాలా అది చాలా చాలా కాంప్లికేటెడ్ ఇది టాపిక్, దాంట్లోకి వెళ్ళామంటే మనం.
<laughs>
బట్ ఉంది, అసలు జీవరాశి అనేది ఉంది, అది మాత్రం నేను చెప్తాను.
మాకు మాలాంటి జీవరాశి ఉందా లేదా తెలుసుకో.
<laughs>
మానవుల లాంటి జీవరాశి. ఓకే. మనం దీని గురించి తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం.
మాట్లాడదాం.